కృష్ణా జిల్లా మచిలీపట్నం ఇరవై ఐదు సంవత్సరాల నుండి రిజర్వ్ బ్యాంక్ వారి నియంత్రణలో నడపబడుతున్న కమర్షియల్ బ్యాంక్ కోస్టల్ బ్యాంక్ యాభై ఒకటవ శాఖను డిసెంబర్ పదిహేను సోమవారం మచిలీపట్నం రామానాయుడుపేట రేవతి టాకీస్ రోడ్ నందు నూతనంగా బ్యాంక్ చైర్మన్ వెంకటరామన్ కృష్ణమూర్తి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో bank M D C E O B Venugopalam Reddy, director N Appaiah, chief operating officer Pammi Hemanth Kumar పాల్గొన్నారు. తమ బ్యాంక్ గుంటూరు నుండి విశాఖపట్నం వరకు పన్నెండు జిల్లాల్లో యాభై శాఖలలో సేవలు అందిస్తుందని, మరో ఎనిమిది శాఖలు ప్రారంభించడానికి మరియు విజయనగరం, ప్రకాశం జిల్లాలో కార్యకలాపాలు నిర్వహించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆమోదం పొంది ఉందన్నారు. ఈ సందర్భంగా వింగ్స్ అవుట్ రీచ్ ఫౌండేషన్ వారికి వాటర్ ప్యూరిఫైర్ మరియు ఇరవై ఫ్యాన్స్ బ్యాంక్ తరపున చైర్మన్ వెంకటరామన్ కృష్ణమూర్తి డొనేట్ చేశారు.
Coastal bank, coastal local area bank ఇవాళ యాభై ఒకటవ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము మసూలిపట్నంలో. చాలా రోజుల తర్వాత ఓపెన్ చేస్తున్నాము. ఈ కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ అనేది మన ఆంధ్రప్రదేశ్ నుంచి పుట్టిన బ్రా- బ్యాంక్ అన్నమాట. ప్రైవేట్ సెక్టర్ కమర్షియల్ బ్యాంక్ మనది. ఆ, విజయవాడలో హెడ్ క్వార్టర్స్. ఇప్పుడు యాభై ఒకటో యాభై బ్రాంచ్లు ఉన్నాయి. యాభై ఒకటో బ్రాంచ్ ఇక్కడ మసూలిపట్నంలో ఓపెన్ చేస్తున్నాము. మన ఆ, మా కస్టమర్స్కి అన్ని రకాలు బ్యాంక్ సేవల్ని అందజేస్తున్నాము. సేవింగ్స్ బ్యాంక్ కానీ, కరెంట్ అకౌంట్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ అంతా ఫట్ఫటా అయిపోతుంది. లోన్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా ప్రాసెస్ చేస్తాము. మాకు అన్నీ కూడా డిజిటల్ ప్రాసెసింగ్లో పెట్టాము. డిజిటల్ బ్యాంకింగ్ ఇనిషియేటివ్స్ అన్నీ తీసుకుంటున్నాము. ఇప్పుడు కూడా మొబైల్ బ్యాంకింగ్ ఉంది. మీ నెఫ్ట్, ఆర్టీజీఎస్ అన్నీ కూడా మీరు పంపించవచ్చు. ఇంటర్నెట్ బ్యాంకింగ్ కొన్ని రోజుల్లో వస్తుంది. విత్ that కస్టమర్స్కి అసలు ఆల్ ఎన్ని రకాలు బ్యాంక్ సేవలు కావాలో అవి అన్నీ కూడా మేము అందజేస్తున్నాము. ఆ, దయచేసి అందరు రండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికీ చెప్పండి. ఒక్కసారి మా సే- సేవని మీరు ఎక్స్పీరియన్స్ చేసి చూడండి. మా ఆ ఎక్స్పీరియన్స్ బట్టి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మా బ్యాంక్ని సపోర్ట్ చేయండి. కస్టమర్స్ ట్రస్టే మాకు మెయిన్ పర్పస్. ఎప్పుడు ఎప్పటికైనా సరే మా స్టాఫ్ అందరూ కూడా కస్టమర్ ట్రస్ట్ని తీసుకోవడానికి, సంపాదించడానికి అన్ని రకాలుగా ఆ, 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 పనిచేస్తాము. We will put in all our efforts for get for earning the customers trust. మీ అంద
సేవింగ్స్ ఖాతాల అకౌంట్లు సామాన్యులకి అందుబాటులో ఉంటాయా మీ బ్యాంకులో?
అందరికీ అందుబాటులో ఉన్నాయి. సామాన్యులు మాకు అందరూ ఒకటే. సామాన్య అయినా సరే, ఎక్కువ బ్యాలెన్స్ పెట్టే వాళ్ళు అయినా సరే, రిచ్ కస్టమర్స్ అయినా సరే, స్మాల్ కస్టమర్స్ అయినా సరే, సేమ్ ట్రీట్మెంట్ అందరికీ ప- మ- పొందుతా మ- పొందుతావు.
అందువల్ల దేని దే- దేనికైనా మ- మీకు మ- ఏ స- మ- విధమైన డౌట్స్ మీకు అవసరం లేదు. దీంట్లో ట్రీట్మెంట్ వరకు, కస్టమర్ సర్వీస్ వరకు, సేవ వరకు సేమ్ స్టాండర్డ్ అందరికీ దే- అందజేస్తాం. అందుకని చిన్న ఖాతాదారులు అయినా సరే, చిన్న స్మాల్ బిజినెస్ వాళ్ళు అయినా సరే, అందరికీ it will be a welcome for our branch. మా బ్రాంచ్ లోపల కాళ్ళు అడుగు పెడితే ఇంకా there will be lot of growth for them and they will be always welcome. అటువంటి ఒక ఎన్విరాన్మెంట్ని మేము ఇస్తాము మా బ్యాంక్స్లో, మా బ్రాంచెస్లో.
గారు చెప్పినట్టు ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో బ్యాంకింగ్ సేవలు అందజేస్తున్నాము. మా స్పెషాలిటీ ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే, ఈ గోల్డ్ లోన్ కానీ, వేర్ హౌస్ రిసీట్స్ కానీ, అట్లాంటి సింపుల్ ప్రోడక్ట్స్ అన్ని ఒక్క రోజులో మేము శాంక్షన్ చేయగలం. ఈ వేర్ హౌస్ ఇవాళ ఇస్తే ఇవాళ సాయంకాలం లేకపోతే రా- రేపు పొద్దున్న అయిపోతుంది. ఈవెన్ హౌసింగ్ లోన్ అట్లాంటి సేవలు కూడా ఒక్క రోజు, రెండు రోజుల్లో మేము చేస్తున్నాం. చైర్మన్ గారు చెప్పినట్టు మాకే ఆ, వ్యత్యాసం లేదు. ఆ, పె- పెద్ద కస్టమర్ అయినా చిన్న కస్టమర్ అయినా అందరినీ యూనిఫామ్గా వాడుతాం, కాంపిటేటివ్ రేట్స్ ఇస్తాం. అందువల్ల మచిలీపట్నం లోకల్స్ అందరూ మా ప్రో- మమ్మల్ని మా దగ్గర అకౌంట్ ఓపెన్ చేసి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము.
కోస్టల్ బ్యాంక్ ఈ సంవత్సరం ఎనిమిది బ్రాంచులు ఓపెన్ చేస్తుంది. అదే అలాగే తన యొక్క వ్యాపార పరిధిని కూడా మూడు జిల్లాలకి మరియు విస్తరించబోతోంది. విశ విజయనగరము, ఖమ్మము ఔర్ ప్రకాశం డిస్ట్రిక్ట్. ఈ ఈ డిస్ట్రిక్ట్స్ని నెక్స్ట్ ఇయర్ మేము యాడ్ చేస్తాము. తర్వాత కోస్టల్ బ్యాంక్ యొక్క యునీక్నెస్ ఏమిటంటే ఆరు గంటల వరకు కస్టమర్ సర్వీస్ అందిస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మిగతా బ్యాంకుల్లో లేని కొన్ని వినూత్నమైన ప్రోడక్ట్స్ కోస్టల్ బ్యాంక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, అందరికీ అవసరమైనది ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్తుంటారు కదా సామెత. ఇల్లు కడతానికి అన్ని బ్యాంకులు ఇస్తున్నాయి, కానీ పెళ్లి చేస్తానికి ఇంకే బ్యాంకులు ఇవ్వట్లేదు. సో పెళ్లి చేస్తానికి కూడా కోస్టల్ బ్యాంకు చక్కటి లోన్ ఇస్తుంది. అలాగే స్కూల్స్కి, తర్వాత నైబర్హుడ్ చిన్న చిన్న కిరాణా షాపులు, ఇటువంటి వాటికి కూడా సులభతర పద్ధతిలో అందుబాటులో ఉండేటట్టు సరసమైన ధరలకి చక్కగా లోన్లు ఇస్తుంది. ప్లస్ అన్నిటికంటే యూనిక్నెస్ ఏంటంటే ఇప్పుడు మేము లోన్ ఆరిజినేటింగ్ సిస్టమ్ అని ఒకటి ఇంప్లిమెంట్ చేశాము. దాని మూలంగా లోన్ శాంక్షన్ ప్రాసెస్, డిస్బర్స్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తాము. వేర్ హౌస్ రిసిప్ట్ కానీ, వెహికల్ లోన్స్ కానీ, తర్వాత శాలరీస్ ఎగనెస్ట్ లోన్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక రోజు రెండు రోజుల్లో చేయగలము. తర్వాత హౌసింగ్ లోన్స్ కూడా పేపర్లన్నీ సరిగ్గా ఉంటే వారం లోపలే శాంక్షన్ అది చేయగలము. సో మా ఇక్కడ మచిలీపట్నం పురవాసులకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని వారికి కూడా మా యొక్క విజ్ఞప్తి, చక్కగా వచ్చి మా బ్యాంకుకి ఆతిథ్యం స్వీకరించి మాతోటి మా సేవలు అందుకొని మా బ్యాంకు వృద్ధికి కూడా ప్రోత్సహించాలని. Thank you.
మచిలీపట్నం ప్రజల కోసం కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ని ఈరోజు బ్రాంచ్ మేనేజర్ గారు వెంకటరామకృష్ణమూర్తి గారు, ఇతర ఆఫీసర్లు అంతా కూడా ఇక్కడ ఓపెన్ చేశారు. మచిలీపట్నంలో ఉన్న నలభై ఐదు బ్రాంచులు, నలభై ఐదు బ్యాంకుల్లో ఏ సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా కోస్టల్ ఏరియా బ్యాంకులో పెట్టారు. చాలా ముచ్చటగా పెద్ద పెద్ద లాకర్లు, ఎంత విశాలంగా డోర్ సర్వీస్ చేసే విధంగా, ముఖ్యంగా సమయపాలన ఆరు గంటల వరకు బ్యాంక్ పెట్టడం అంటే కస్టమర్స్ ఇది అవసరం. వాళ్ళు అన్ని బ్యాంకులు కూడా మూడు గంటలకే కస్టమర్ అవర్స్ మూసేస్తున్నారు. వాళ్ళు ఆరు గంటలు పెడతామంటే ఎంప్లాయీస్కి కానీ లేదా ఇతర పనులకు వెళ్ళే వాళ్ళకి ఆరు గంటలకు వచ్చి నగర నడిబొడ్డున రామనాయుడుపేట సెంటర్లో ఈ బ్యాంకుని ఏర్పాటు చేశారు. ఇప్పటికే యాభై బ్రాంచులు పెట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జనం యొక్క మన్ననలు పొందింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క రూల్స్ని ఏమాత్రం వైలేట్ చేయకుండా ఆ రూల్స్ అన్ని పాటిస్తూ జనానికి బాగా షార్ట్ టైంలోనే ఎక్కువ నమ్మకాన్ని పెంపొందించుకుని కస్టమర్ సర్వీస్ బాగా చేస్తున్నటువంటి bank coastal local area bank. ఈ బ్యాంకు మనం మచిలీపట్నం అవటం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. నేను కూడా ఈ రోజున ఇక్కడ ఒక లాకర్ తీస్తున్నాను, అకౌంట్ ఓపెన్ చేశాను, ఎస్బీఐ ఓపెన్ చేశాను. మీరు కూడా ఈ బ్యాంకు రండి, ఈ సదుపాయం ఉపయోగించుకోవాలి. మనమే నమ్మకంతో ఈ బ్యాంకు వచ్చినప్పుడు ఆ బ్యాంకుని మనం ఎంకరేజ్ చేసినట్టయితే ఇంకా బ్యాంకులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఓపెన్ చేసినందుకు చైర్మన్ గారికి ధన్యవాదాలు చేస్తున్నాను. ఇతర బ్యాంకులు పనిచేసి ఎంతో అపార అనుభవం ఉన్నటువంటి సీనియర్ ఆఫీసర్లు ఈ బ్యాంక్ మేనేజ్మెంట్లో ఉండటమే దీని విజయానికి కారణం. వారి యొక్క అనుభవాన్ని ఇవాళ ఇక్కడ కోస్టల్ ఏరియా లోకల్ ఏరియా బ్యాంకులో పెట్టి జనానికి చాలా చక్కగా సర్వీస్ చేస్తున్నారు. వారికి మచిలీపట్నం ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.